మండల కేంద్రమైన జెడ్పీహెచ్ స్కూల్ విద్యాలయంలో సమగ్ర శిక్ష అభినయ వారి ఆధ్వర్యంలో వొకేషనల్ ఎడ్యుకేషన్ ట్రైనర్ మల్లికార్జున పదవ తరగతి విద్యార్థులకు పుల్లలచెరువు గ్రామ సచివాలయంలో ఇంటర్న్షిప్ పది రోజుల పాటు నిర్వహించారు. సచివాలయ సిబ్బంది సత్యనారాయణ విద్యార్థులకు ఐటీఎస్ భాగంలో పది రోజులు శిక్షణ కల్పించారు. వొకేషనల్ ఎడ్యుకేషన్ యొక్క ప్రాధాన్యత వివరించి మండలంలోని విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. IT విభాగంలో అవగాహన కల్పించడంతో పాటు ఉన్నత చదువులు చదవటానికి ఉపయోగపడతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం why Srinivasa Reddy, Johnny భాష తదితర సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
Prime Minister's Schools for Rising India కార్యక్రమంలో భాగంగా స్కూల్స్ స్ట్రెంథన్ చేయడం కోసం, తర్వాత విద్యార్థిని విద్యార్థుల్లో క్రియేటివ్ స్కిల్స్ని డెవలప్ చేయడం కోసం ఈ ప్రోగ్రాం కింద కొన్ని సెలెక్ట్ సెలెక్టెడ్ స్కూల్స్లో నేషనల్ వైడ్గా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఉన్నారు.
simple minus ఏం ర్యాంక్ మైనస్ దాని తర్వాత అక్యురెన్స్, ఎవరి దగ్గర ర్యాంక్ వస్తుంది, అది వన్ బై ర్యాంక్ వస్తుంది.
అందులో మన పుల్లలచెరువు స్కూలు సెలెక్ట్ కావడం అనేది చాలా ఆనందదాయకం.
ఓకే, ఆ ర్యాంక్ సెకండ్ సెకండ్
ఈ స్కూ ఈ ప్రోగ్రాంలో భాగంగా మనకి స్కూల్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం, అదేవిధంగా వొకేషనల్ కోర్సెస్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
దీని తర్వాత ఇక్కడ మన మధ్యలో
IT and ఐఈటిఎస్, అలాగే హెల్త్ కేర్, ఆ తర్వాత బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్, ఈ త్రీ కోర్సెస్ మన స్కూల్లో సెలెక్ట్ కావడం జరిగింది.
మనం వీళ్ళ మధ్యలో చూస్తున్నాం కదా,
Ninth class and tenth class విద్యార్థులకు మనకి ఈ కోర్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి.
చూడండి ఏం జరిగింది
టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యేసరికి వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది.
ఇక్కడ ర్యాంక్స్ ఎలా వచ్చాయి చూడండి.
ఫ్యూచర్లో ఈ కోర్సెస్ యొక్క నేర్చుకున్న దానికి ఉపయోగపడుతుంది వాళ్ళకి.
ర్యాంక్ మైనస్
ఈ విధంగా మనకి అలాగే స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం, ప్లే గ్రౌండ్ డెవలప్మెంట్ కోసం చాలా నిధులను కూడా కేటాయించడం జరుగుతుంది.
మీరు చెప్పండి ర్యాంక్స్ ఎలా వచ్చాయి? పడతా పడదు పడదు ఎందుకు
ఇది విద్యార్థులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా మన పుల్లలచెరువు పాఠశాలలో నాలుగు వందల ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు.
ఎందుకు వచ్చింది
వాళ్ళకి అన్ని వసతులతో మనకి చాలా మంచి గుణాత్మక విద్యని అందిస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని గ్రామస్తులు కూడా, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి గ్రామస్తులు వినియోగించుకుని పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులను బాగా చేర్చి అవకాశాన్ని వినియోగించుకుని మంచి విద్యను పొందవలసిందిగా తెలియజేస్తున్నాను.
వచ్చింది? సెకండ్ ఫస్ట్ అటెంప్ట్ ర్యాంక్ ఏం జరిగింది? వీళ్ళందరి మధ్యలో ర్యాంక్ సెకండ్ అటెంప్ట్ ర్యాంక్ ఏం జరిగింది?